మిత్రులారా, మార్క్స్ తదనంతరం విప్లవ కార్మికోద్యమం ప్రపంచానికి అందించిన గొప్ప మేధావి v I లెనిన్ అంటూ పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో ఆనాటి హంగేరియన్ తాత్వికవేత్త జార్జి లూకాస్ వ్యాఖ్యానించారు. అలాంటి లెనిన్ పేరు నేడు కొంత తక్కువగా వినిపిస్తుండవచ్చు. ప్రపంచ కార్మిక లోకపు వేగుచుక్క లెనిన్ పేరుని స్మరించుకోవడానికి కూడా కొందరు భయపడి ఉండవచ్చు, లేదా కొందరు కావాలనే అతని పేరును మరుగుపరిచే ప్రయత్నంలో ఉండి ఉండవచ్చు. కానీ ఇరవయవ శతాబ్దంలో ప్రపంచ గమనాన్ని, కోటానుకోట్ల మానవ మెదళ్లను కదిలించిన, అనంత జన సమూహాలను ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రభావితం చేసిన పేరు అది. పంతొమ్మిది వందల పదిహేడులో జార్ చక్రవర్తికి వ్యతిరేకంగా జరిగిన విప్లవ పోరాటం విజయవంతమై అక్టోబర్ విప్లవంగా ప్రపంచ ప్రసిద్ధికెక్కింది. ఆ విప్లవంలో ఎగిసిపడిన అరుణ పతాకంలో కనిపించిన ఏకైక ప్రతిబింబం లెనిన్. నూట యాభై ఐదు సంవత్సరాల క్రితం పద్దెనిమిది వందల డెబ్బై ఏప్రిల్ ఇరవై రెండున రష్యాలోని సింబిర్స్లో లెనిన్ జన్మించారు. ఆయన పూర్తి పేరు వ్లాదిమిర్ ఇల్విచ్ ఉల్వనోవ్ లెనిన్. ఆయన సంపన్న కుటుంబంలోనే జన్మించాడు. ఆయన తండ్రి పాఠశాల అధికారిగా పనిచేశారు. లెనిన్ సోదరుడు జార్ చక్రవర్తిపై హత్యాయత్నం చేశాడన్న నేరం మోపి ఆయనకు పద్దెనిమిది వందల ఎనభై ఏడులోనే ఉరిశిక్ష విధించారు. లెనిన్ కూడా నిరంకుశ రాచరిక జార్ చక్రవర్తి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడటంలో పాల్గొనడం వల్ల పద్దెనిమిది వందల తొంభై ఏడులో కజన్ విశ్వవిద్యాలయం నుంచి ఆయన్ను బహిష్కరించి సైబీరియాకు పంపించివేశారు. ఆయన మొదట్లో రష్యన్ సోషల్ డెమోక్రటిక్ లేబర్ పార్టీలో క్రియాశీలకంగా పనిచేశారు. ఆ తర్వాత బోల్షెవిక్ గ్రూపునకు వ్యవస్థాపక నాయకుడయ్యాడు. ఆ తర్వాత లెనిన్ అందించిన నాయకత్వం వల్ల, ఆయన అవలంబించిన విప్లవ ఎత్తుగడ వల్ల పంతొమ్మిది వందల పదిహేడులో జారు చక్రవర్తి ప్రభుత్వం కూలిపోయింది. ఆ తర్వాత ఆవిర్భవించిన సోవియట్ యూనియన్ సోషలిస్ట్ రిపబ్లిక్కు చైర్మన్గా ఎన్నికై పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో తుది శ్వాస విడిచే వరకు కొనసాగారు.
ఆయన నాయకత్వం, ఆయన రచనలు, విప్లవోద్యమాన్ని విజయపథంలో నడిపించిన ఆయన సారథ్యం ఆనాడు యావత్ ప్రపంచ గమనాన్నే మార్చేందుకు దోహదపడ్డాయి. ఆయన తాత్విక భూమికకు ఆయన రచనలే సాక్ష్యాలు. ముఖ్యంగా రాజ్యం విప్లవం, అతివాద కమ్యూనిజం ఒక బాలారిష్టం, ఒక అడుగు ముందుకు రెండు అడుగులు వెనక్కి, సామ్రాజ్యవాదం పెట్టుబడిదారి విధానపు అత్యున్నత దశ లాంటి రచనలు ఆనాటి ప్రపంచ కార్మికోద్యమ, ప్రజాస్వామిక విప్లవోద్యమకారులకు దారి చూపి దివిటీలయ్యాయి. ముఖ్యంగా సామ్రాజ్యవాదం పెట్టుబడిదారీ విధానపు అత్యున్నత దశ అనే రచన ఈనాటికి ప్రపంచ ఆర్థిక సిద్ధాంతాలలో అత్యంత అరుదైన రచన. ఆ పుస్తకంలో లెనిన్ ఆనాడు రష్యాలోని పెట్టుబడిదారీ పద్ధతులను, యూరప్లో జరుగుతున్న పెట్టుబడిదారీ పరిణామాలను చాలా లోతుగా అధ్యయనం చేశారు. ఆనాటి సామ్రాజ్యవాద దశను నిర్వచించడానికి ఆయన కొన్ని సూత్రీకరణలు చేశారు. అందులో మొదటిది, ఉత్పత్తిని పెట్టుబడి కేంద్రీకృతం చేసే గుత్త సంస్థలను రూపొందించడం. రెండవది, బ్యాంకుల పెట్టుబడిని పారిశ్రామిక పెట్టుబడులను కలిపివేసి ఫైనాన్షియల్ పెట్టుబడిని తయారు చేయడం. మూడవది, అంతకుముందు ఎగుమతి చేసే వస్తువులతో పాటు పెట్టుబడిని ఎగుమతి చేసే విధానాలను మొదలుపెట్టడం. నాలుగవది, అప్పటికే ఏర్పడిన ప్రపంచ పెట్టుబడిదారి గుత్త సంస్థలు భౌగోళికంగా తమలో తాము విభజించుకోవడం. ఐదవది, పెట్టుబడి శక్తులు ప్రాంతాల వారీగా తమ ఆధిపత్యాన్ని నెలకొల్పుకోవడం. ఈ ఐదు అంశాలు పెట్టుబడిదారీ వ్యవస్థను ప్రపంచవ్యాప్తం చేయడానికి ఉపయోగపడ్డాయి. ఈ పుస్తకాన్ని లెనిన్ పంతొమ్మిది వందల పదహారులో రాశారు. అంటే వందేళ్లు దాటిపోయింది. ఈరోజు సామ్రాజ్యవాదం రూపుమార్చుకొని ప్రపంచీకరణ అవతారం ఎత్తింది. ఆయా దేశాల్లోని పాలక వర్గాలను తమ అనుచరులుగా మార్చుకొని ఆ దేశాలలోని ప్రజలను, ముఖ్యంగా మధ్యతరగతి వర్గాలను శాస్త్ర సాంకేతిక రంగాల్లో వచ్చిన అభివృద్ధితో తయారు చేస్తున్న వస్తు సముదాయం మత్తులో ముంచేసి, అంటే వస్తు వ్యామోహ సంస్కృతికి గురి చేసి ఎన్నటికీ బయటపడే వీలు లేని ఆర్థిక చట్ర వలయములోకి తోసివేసి అంతర్జాతీయ మార్కెట్ను కొల్లగొడుతోంది. ఇప్పుడు మనమంతా ఆ సామ్రాజ్యవాద మాయాజాలంలో ఇరుక్కొని కొట్టుమిట్టాడుతున్నాం.
В лице советских организаций. Отныне наступает новая полоса в истории России, и данная третья русская революция должна будет в своем конечном итоге привести к победе социализма.
పంతొమ్మిది వందల పదిహేడులో రష్యాలో విజయం సాధించిన అక్టోబర్ విప్లవం ప్రపంచంలోని అన్ని దేశాల వలస పాలకులపై ఆయా దేశాల ప్రజలు తిరుగుబాటు చేసే విధంగా స్ఫూర్తిని కలిగించింది. కమ్యూనిజాన్ని ఏ కోశానా సమర్థించని మహాత్మా గాంధీ, మానవతా సిద్ధాంతమే తన జీవిత కవితా వస్తువుగా స్వీకరించిన రవీంద్రనాథ్ ఠాగూర్లు కూడా రష్యా విప్లవాన్ని ఆహ్వానించారు. జవహర్లాల్ నెహ్రూ పంతొమ్మిది వందల ఇరవైలోనే రష్యాను సందర్శించి ప్రేరణ పొందారు. రష్యా విప్లవం తర్వాతనే ప్రపంచంలోని అన్ని దేశాల్లో ప్రజాస్వామ్య ఉద్యమాలు, సామ్రాజ్యవాద వ్యతిరేక పోరాటాలు, జాతుల విముక్తి పోరాటాలు వెల్లువెత్తాయి. చైనా లాంటి ఒక పెద్ద దేశంలో మావో సేటుంగ్ నాయకత్వంలో చైనా విప్లవం విజయవంతమైంది. జాతులు విముక్తిని కోరుతున్నాయి, దేశాల స్వాతంత్ర్యాన్ని కోరుతున్నాయి, ప్రజలు విప్లవాన్ని కోరుతున్నారు అంటూ ఆనాటి విప్లవ యుగ ప్రాముఖ్యతను మావో ఉత్తేజకరంగా చాటి చెప్పారు. ఆనాడు లెనిన్ యువతరం కలల నాయకుడుగా నిలిచాడు. బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాడి ఉరికొయ్యలను ముద్దాడిన భగత్ సింగ్ కూడా లెనిన్ తాత్విక భావాల పట్ల ఆకర్షితులయ్యారు. భగత్ సింగ్కి ఉరిశిక్షను అమలు చేసే ముందు జైలు అధికారులు చివరి కోరిక ఏమిటని అడగ్గా, నేను లెనిన్ జీవిత చరిత్రను చదువుతున్నాను, అది పూర్తి చేయాలనేది నా కోరిక అని భగత్ సింగ్ చెప్పిన మాటలు ఆనాటి నుంచి నేటి వరకు యువతరం గుండెల్లో ప్రతిధ్వనిస్తూనే ఉన్నాయి. ఎన్ని తరాలు మారినా, మరిన్ని వక్ర భాష్యాలు, సిద్ధాంతాలు ఉద్భవించినా ప్రపంచ గమనాన్ని మార్చిన వ్యక్తులను ఎవ్వరూ విస్మరించలేరు. మానవజాతి మనుగడ కొనసాగినంత వరకు దోపిడీ పీడనలు తొలగిపోయి ఎటువంటి వివక్షకు తావులేని సమసమాజం ఆవిర్భావం అయ్యేంత వరకు లెనిన్ అనే మూడక్షరాలు యావత్ సమాజాన్ని ప్రభావితం చేస్తూనే ఉంటాయి. ఈ వ్యాస రచయిత మల్లేపల్లి లక్ష్మయ్య గారు, సామాజిక విశ్లేషకులు. వినిపించిన వారు Dr.GvKrishnaiah. ధన్యవాదాలు మిత్రులారా. ఈ వీడియోని లైక్ చేయండి, మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలని ప్రోత్సహించడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.